Praise the Lord. ఆశ్చర్యకరుడును మహోన్నతుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము మార్చి పదకొండు మంగళవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యాన్ని వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ఆయన సమాధానము, నిత్యకృప సదాకాలము మీకు తోడైయుండునుగాక. ఆమేన్. ప్రతి ఉదయకాలము వేళ దేవుని వాక్యాన్ని వింటూ ఆయన సన్నిధిలో ఎదిగే భాగ్యాన్ని ప్రభువు మనకిచ్చినందుకు మనమెంతగానో రుణస్థులమై ఉన్నాం. రండి, ఈరోజు కూడా దేవుని వాక్యాన్ని చదువుకుని మనము ప్రార్థనాపూర్వకంగా వాక్యాన్ని విందాం. కీర్తన గ్రంథము నలభై నాలుగవ కీర్తన ఆరు ఏడు చరణాలు కలిపి మనము ధ్యానించబోతున్నాం. నేను నా వింటిని నమ్ముకొనను, నా కత్తియు నన్ను రక్షింపజాలదు. మా శత్రువుల చేతిలో నుండి మమ్మును రక్షించువాడవు నీవే, మమ్మును ద్వేషించువారిని సిగ్గుపరచువాడవు నీవే. దేవుని లేఖనాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ఆశ్చర్యకరుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ మహా ఉచితమైన కృపను బట్టి ఈ దినమున మీ వాక్యాన్ని ధ్యానించబోతుండగా లేఖనములలో నుండి నాతో మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి, నీ కృప తోడుగా ఉంచి క్షేమాన్నివ్వండి. వాక్యము వింటున్న ప్రతి బిడ్డ జీవితములో నూతనమైన కార్యాలు జరిగించండి. వాళ్ళ కుటుంబాలను జ్ఞాపకం చేసుకొనండి, కుటుంబాలకు మేలు దయచేయండి. రక్షణ లేక నశించిపోతున్న ప్రతి ఆత్మ రక్షింపబడినట్లుగా కనికరము చూపండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులను బలపరచండి. ఈ దినములలో ఆత్మ సంబంధమైన పరలోకపు ప్రతి ఆశీర్వాదము ప్రతి బిడ్డ పొందునట్లుగా నీ కనికరము చూపండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, మనము ఈ దినమున కీర్తనా గ్రంథము నలభై నాలుగవ కీర్తన ఆరు ఏడు చరణాలు ధ్యానం చేయడానికి వాక్యాన్ని చదువుకున్నాం. ఈ లేఖనములలో దేవుని యొక్క సేవకులుగా ఉన్నటువంటి కోరాహు కుమారులు, మేము వింటిని నమ్ముకొనము, మా కత్తి మమ్మల్ని రక్షింపజాలదు, మా శత్రువుల చేతిలో నుండి మమ్మును రక్షించువాడవు నీవేయని, మమ్మును ద్వేషించు వారిని సిగ్గుపరచువాడవు నీవే అని దేవుని పైన వారు ఆనుకుంటున్నారు. చాలాసార్లు మన కత్తి మనల్ని రక్షిస్తుంది అనుకుంటాం. వింటి అనగా బాణములు. అయితే మన బాణాలు కానీ లేక మన కత్తి కానీ మనల్ని రక్షింపజాలదు. చాలామంది వారి యొక్క ఆయుధాలను నమ్ముకొని మేము గెలుస్తాం, మాకేమీ కూడా ఎవరి యొక్క తోడు అక్కరలేదు అనుకుంటారు. కానీ అనేక విషయాలలో వారు ఓడిపోతూనే ఉంటారు. దేవుని పిల్లలుగా మన శత్రువుల పైన జయమిచ్చువాడు, మనల్ని రక్షించువాడు, మనల్ని ద్వేషించు వారిని సిగ్గుపరచువాడు ప్రభువే అని చెప్పి మనము విశ్వసించవలసిన వారమై ఉన్నాం. ఎప్పుడు విశ్వసించగలము అంటే ప్రభువు పైన మనము సంపూర్ణముగా ఆనుకున్నప్పుడు, ప్రభువు యొక్క మాటకు విధేయులమైనప్పుడు ఆయన మనలను తన శత్రువుల చేతిలో నుండి విడిపిస్తాడు, శత్రువుల చేతిలో నుండి రక్షిస్తాడు అని మనము విశ్వసించగలం. ఇశ్రాయేలీలు అనేక పర్యాయాలు దేవుని నమ్మక శత్రువుల చేతిలో వాళ్ళు సిగ్గుపరచబడ్డారు. అనేక పర్యాయాలు శత్రువుల ఎదుట వారి అవిధేయతను బట్టి వారు ఓడిపోయారు. అనేక పర్యాయాలు వారి క్రియల వల్ల శత్రువుల చేతికి దేవుడు వారిని అప్పగించాడు. ప్రియ సోదరుడా, సోదరి, నీ సొంత బలాన్ని లేక నీ ఆయుధాన్ని నమ్ముకుని ఓడిపోతున్నావేమో. నీకున్న తలాంతును నమ్ముకుని ఒకవేళ నీవు ఓడిపోతున్నావేమో. దేవుని పైన ఆనుకొని ఆయన యందు విశ్వాసముంచి చూడు. ఆయన నిన్ను రక్షించువాడు, నిన్ను ద్వేషించు వారిని సిగ్గుపరచువాడు. ఎన్నడూ కూడా తన పిల్లల్ని ఆయన విడిచేవాడు కాడు. ఆయన పిల్లల పక్షాన ఆయన యుద్ధము చేయువాడు. ఆయన పేరే సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు. అయితే దేవుని పిల్లలుగా మనం లోకస్తుల వలె మనము భౌతికమైన వాటి మీద ఆధారపడుతూ వాటిని ఆధారము చేసుకొని అనేక పరిస్థితులలో ఓడిపోతున్నాం. ప్రభువు పైన ఆనుకున్న మనుషుడు ఎన్నడూ కూడా ఓడిపోడు. ప్రభువు ఆ వ్యక్తిని గెలిపిస్తూ ఉంటాడు. ప్రభువు ఆ వ్యక్తిని రక్షిస్తూ ఉంటాడు. మన శత్రువులు ఎప్పుడూ కూడా మన నాశనాన్ని కోరుకుంటారు.
మన శత్రువులు ఒకవేళ పైకి మనలను ప్రేమించినట్లుగా కనబడినా, పైకి మనమెంతో అభివృద్ధి చెందాలి అని ఆశతో చూపెడుతున్నా, అంతరంగమందు వాళ్ళు మన నాశనాన్ని కోరుకుంటారు. వారి చేతిలో పడకోకుండా మనల్ని రక్షించువాడు మన ప్రభువే. ఆయన పేరే రక్షకుడు. రక్షకుడు అన్న పేరు మీద మహోన్నతుడైన దేవుడు లోకములో జన్మించాడు. యోసేపు తన భార్య అయినటువంటి మరియ ఏదో గర్భవతి అయ్యింది, నాకు నిందొస్తుంది అని చెప్పి మనుష్యరీతిగా ఆలోచించాడు. ఆమెను విడిచిపెట్టేయాలి అనుకున్నాడు. కానీ గాబ్రియేలు దూత తనకు దర్శనమిచ్చి, నీవు అలాగా అనుకోవద్దు, ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయ్యింది, ఒక కుమారుని కంటుంది, ఆయనకు నీవు యేసు అను పేరు పెడతావు అని చెప్పాడు. అంటే రక్షకుడు అని పేరు పెడతావు, తాను తన ప్రజలను వారి పాపముల నుండి రక్షిస్తాడు అని చెప్పాడు. ఈ రోజున పులారా, ఒక మనుషుణ్ణి రక్షించాలి అన్నటువంటి సంకల్పముతోనే దేవదేవుడు యేసు అను పేరున లోకములో జన్మించాడు. కానీ అపవాది ఆ రక్షకుణ్ణి తెలుసుకుంటే, దేవుణ్ణి తెలుసుకుంటే, ప్రజలు ఆయన వైపు వెళ్ళిపోతే తనతో పాటెవరూ ఉండరని, నిత్య నరకానికి తనతో పాటు ప్రజల్ని తీసుకుని పోవడానికి ప్రజలకు యేసుని ఒక అంటరాని వాళ్ళ దేవుడుగా లేక ఒక అమెరికా వాళ్ళ దేవుడుగా వాడు భ్రమపరిచి ప్రజల్ని మోసగిస్తున్నాడు. యేసుకి కులము లేదు, యేసుకి మతము లేదు, యేసుకి దేశ భాష భేదములు లేవు. ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు, సర్వ ప్రపంచానికి ఆయన సృష్టికర్త. ఎప్పుడైతే ఈ సత్యాన్ని మనము తెలుసుకోగలమో ఆయన యందు మన విశ్వాసాన్ని పెంపార చేయగలం. మనలను బలపరుచువాడు ఆయనే. మనలను ద్వేషించువారి చేతిలో నుండి మనల్ని రక్షించువాడు ఆయనే. ఈ రోజున అనేక మంది రక్షణ పొందకుండా లోకములో బ్రతుకుతున్నారు. అయితే రక్షణ పొందకుండా బ్రతికితే తరువాత జీవితం ఎంత ఘోరంగా ఉంటుందో హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం మూడో వచనములో, ఎంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగు తప్పించుకొందుము అన్నాడు.
ఏముంది తప్పించుకోవడానికి అంటే, రక్షణ పొందని మనుష్యుడు నిత్య అగ్నిగుండానికి వెళ్ళిపోతాడు. కారణం, పాపమునకు జీతము అగ్నిగుండం అనబడుతున్న నరకమే. ఆ నరకము నుండి రక్షించడానికే యేసు ప్రభువు నీ కొరకై శరీరధారిగా లోకానికొచ్చి సిలువలో తన అమూల్యమైన రక్తాన్ని కార్చి ప్రాణము పెట్టాడు. నిన్ను నీతిమంతునిగా చేయడానికి మూడవ దినమున పునరుద్ధానుడై లేచాడు. సోదరుడా, సోదరి, ప్రభువుని విశ్వసించిన వారిని ఎన్నడూ కూడా ఆయన త్రోసివేయలేదు. ప్రభువుని విశ్వసించిన వారిని ఎన్నడూ కూడా ఆయన విడిచిపెట్టలేదు. వారికి ఆయన కాపరిగా ఉండి వారిని నడిపిస్తూ, వారికి ఆయన రాజుగా ఉండి వారిని పోషిస్తూ, సంరక్షిస్తూ, నడిపిస్తూ ఉన్నాడు. ఈ రోజున ఇంకా యేసు ప్రభు వారిని నువ్వు సరిగ్గా అర్థం చేసుకోక రక్షణ పొందలేదేమో. ఒకవేళ రక్షణ పొందినా కూడా వాక్యానుసారముగా నీవు నిలబడలేక తొట్టిల్లిపోతున్నావేమో, బలహీనపరచబడుతున్నావేమో, అపవాది నిన్ను రకరకములైన బలహీనతల్లోనికి నెట్టివేస్తున్నావేమో. నీకున్న కష్టాలను బట్టి, నీకున్న శ్రమలను బట్టి, నీకు కలుగుతున్న విపత్కర పరిస్థితులను బట్టి దేవుని నుండి తొలగిపోతున్నావేమో. జాగ్రత్త సుమ, ప్రభువునందు నిలబడు. ఆయన నిన్ను రక్షించువాడు. ఏ పరిస్థితులలోనైనా నిన్ను కాపాడగలిగిన వాడు ఆయనే. ఆయన మనకు తోడుగా ఉన్నాడు గనుక మనకు ఏమీ కొదువ కాదు. ఆయన మనతో ఉంటే మనను ఆయన ఖచ్చితముగా రక్షించి సంరక్షిస్తాడు. ఈ రోజున అనేక కుటుంబాలు ప్రభువులో భద్రపరచబడి ఉన్నాయి. అనేక మంది బిడ్డలు ప్రభువులో ఆశీర్వాదకరముగా ఉన్నారు. ఈ రోజున వాక్యము వింటున్న మీరు కూడా ప్రభువులో ఉంటే భద్రత ఉంది, ప్రభువులో ఉంటే చక్కనటువంటి రక్షణ ఉంది, ప్రభువులో ఉంటే శ్రేష్టమైన ఆశీర్వాదము నీ కొరకు దాచబడి ఉంది. దాన్ని పొందుకోవడం కొరకై పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను సిద్ధపరచి ఆధ్యాత్మికమైన ఆశీర్వాదపు లోయలలోనికి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహాకృపా బాహుళ్యమును బట్టి మమ్ములను ప్రేమించి మాతో మాట్లాడిన నీ శ్రేష్టమైన వాక్యము కొరకై స్తోత్రాలు. నాయన, విన్న వాక్యము నీ బిడ్డల హృదయాలలో ఫలింపునివ్వండి, నీరు కట్టండి, మీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైనటువంటి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదా మనకు తోడైయుండి నడిపించునుగాక. ఆమేన్.